నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు త్రిబుల్ ఎస్ డివోషనల్ గ్రూప్ అధినేత డాక్టర్ Shiva Narasimhan Thantri గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి. స్వామి శరణం శరణమయ్యప్ప.
ముందుగా మీకు దీపావళి శుభాకాంక్షలండి. అయితే దీపావళి పండుగ రోజున లక్ష్మీదేవి అనుగ్రహం కోసం మనం ఉదయం లేచిన దగ్గర నుంచి, అంటే అమ్మవారికి సంబంధించిన పూజలన్నీ కూడా ఎక్కువగా సాయంత్రమే ఆచరిస్తూ ఉంటారు. అసలు పొద్దున్న నుంచి మనం చేయాల్సిన విధి విధానాలు ఏంటి అమ్మవారిని ప్రసన్నం చేసుకోవాలంటే, వాటి గురించి వివరించండి.
ఖచ్చితంగా దీపావళి అమావాస్య అనమాట. అమ్మవారిని ఆరాధించుకోవడం, ముందుగా మా స్వామిని ఆరాధించి ముందుకెళ్ళాం. స్వామి శరణం అర్చన ఆర్యంగవాణి గోతిపురం ఎర్మేలి శాస్త్రభ శబరిగిరీశన హరిహర సుతన జ్యోతి స్వరూపం ఉమాపతి రమాపతి భాగ్యపుత్రం శ్రీ పరశురామదేవాయ నమో నమః. మహాలక్ష్మీదేవి అన్ని అమావాస్యలు ఒక రకంగా చూస్తే దీపావళి అమావాస్య ఒక రకంగా చూస్తారు. లక్ష్మీ కటాక్షం అనమాట.
నిజంగా ఎంత నెగిటివ్గా ఆలోచిస్తారు అమావాస్య అనగానే, ఈ దీపావళి అమావాస్య వచ్చేసరికి
అన్ని అమావాస్యలు ఒక అమావాస్య బాబు ఎక్కడికి వెళ్ళదు, అమావాస్య బాబు అని. దీపావళి అమావాస్య రాగానే ప్రత్యేకంగా ఆరాధన ఉంటుంది. అసలు ప్రతి అమావాస్య రోజు కూడా సంధ్యా సమయంలో లక్ష్మీదేవి ఆరాధించడం వల్ల సక్సెస్ ఇంకా ఎక్కువ ఉంటుంది. ఈ రోజే కాదు, ప్రతి అమావాస్య రోజు చేసుకోవడం చాలా మంచిది లక్ష్మీదేవి ఆరాధన. అంటే 360 డిగ్రీస్ అయిపోయి ఆ రోజు స్టార్ట్ అవుతుంది అమావాస్య.
ఓకే.
360 డిగ్రీలు ఒక నెల అమావాస్య నుంచి స్టార్ట్ అవుతుంది. అష్టమి వరకు 90 డిగ్రీస్, పౌర్ణమి 180 డిగ్రీస్, మళ్ళీ అష్టమి వస్తే 270 డిగ్రీస్, మళ్ళీ అమావాస్య 3 డిగ్రీస్ కంప్లీట్ అయిపోతుంది. మళ్ళీ అప్పటి నుంచి మళ్ళీ స్టార్ట్.
ఓకే. ఓకే.
అప్పటి నుంచి స్టార్ట్ కాబట్టి లక్ష్మీదేవి 360 రోజులు నిండుగా ఉండాలంటే, మన నెల మొత్తం నిండుగా ఉండాలంటే మనకు సంబంధించింది అట్లనే ఉంటుంది కదా. 1 మంత్ 360 360 డిగ్రీ 30 డేస్కి 360 డిగ్రీలు మళ్ళీ వచ్చే వరకు మళ్ళీ నిండుగా ఉండాలి.
అవునండి.
కాబట్టి లక్ష్మీదేవి ఖచ్చితంగా అన్ని ప్రతిరోజు లక్ష్మీదేవి కావాల్సిందే. ఏ కొనాలని ఏం చేయాలంటే లక్ష్మీ కటాక్షంలో నెల మొత్తం మనకు నిండుగా ఉండాలని ప్రతి అమావాస్య స్టార్ట్ కాగానే అమ్మవారిని ఆరాధన అనమాట.
అంతే. అవును. ఓ, సంవత్సరానికి ఒక్కరోజు ఆరాధించడం అది ఎలాగో చేస్తాం, కానీ ప్రతి నెలలో చేస్తే అమ్మ అనుగ్రహం ఇంకెక్కువగా ఉంటుంది.
అమ్మ అనుగ్రహం ఎక్కువ ఉంటుంది అన్నమాట.
ఓకే.
లక్ష్మీదేవి అనుగ్రహం స్టార్ట్ అయిపోతుంది, అమ్మ వచ్చేసాం. ఇంకా ప్రతిరోజు దీపావళి ఎట్లయినా అమ్మవారిని ప్రతిష్టాపన, కొందరు ఏంటంటే త్రయోదశి రోజు ప్రతిష్టాపన చేసేసుకుంటారు ధనత్రయోదశి.
ధనత్రయోదశి రోజు.
లక్ష్మీదేవిని అలా కంటిన్యూ చేస్తారు. 5 రోజులు చేయని వాళ్ళు ఏం చేస్తారు, ఆ రోజు అమ్మవారికి ప్రత్యేకంగా కలశ స్థాపన అవన్నీ చేసేసుకొని అమ్మవారిని ఆరాధన చేసుకుంటారు. నేను చెప్పాను, కలశ స్థాపన చేసుకుంటే అమ్మవారికి ఎక్కువ తామర పువ్వు మీద కూర్చోవడం, గులాబీ వర్ణంలో ఉంటుంది కాబట్టి అమ్మవారికి ఎట్లా లేత గులాబీ వర్ణ వస్త్రాలు వేసుకోవడం, అమ్మవారికి పీఠ స్థాపన చేసడం కూడా లేత గులాబీ వస్త్రం వేసి పీఠ స్థాపన చేసి స్వాస్తిక్ అమ్మవారికి వేసేసి దాని మీద అమ్మవారికి కలశ స్థాపన చేయడం, అమ్మవారి విగ్రహం చేయడం, తర్వాత అమ్మవారికి చేయడం. అంటే ఏది చేసినా అర్ధరాత్రి చేసే మంత్రానికి ఎక్కువ ఫలితం ఉంటుందన్నమాట. అర్ధరాత్రి మనకు తర్వాత 11:30 to 12:30 వరకు మంత్రస్థానం.
అంటే ఇప్పుడు ఇది మీరు ఇందాక అన్నట్టుగానే తిథి రెండు రకాలుగా వచ్చిందన్నారు కదా! ఇప్పుడు ఈ దీపావళి అమావాస్య ఏ రోజునండి కరెక్ట్‌గా?
మనకి 20 తారీఖు రోజు రాత్రి మనకు వచ్చేస్తుంది.
28.
21కి పొద్దున్నే వెళ్ళిపో, సాయంత్రం వెళ్ళిపోతుంది. మనకు రాత్రి ఉండాలంటే మనకు 3-4 గంటల తర్వాత వస్తుంది కాబట్టి మనకు ఆ రాత్రి అమావాస్య ఉంటుంది కాబట్టి అమావాస్య ఉన్న రోజు అమ్మవారి లక్ష్మీదేవి ఆరాధన పూజ చేయాలి కాబట్టి మనం చేస్తామన్నమాట.
పూజ. ఓకే.
ఆ రోజు అమ్మవారికి ఖచ్చితంగా మనం ఎప్పుడు అమ్మవారిని ఆరాధించినా సరే దానిమ్మ పళ్ళు, చెరుకు రసంతో అమ్మవారిని, చెరుకు రసము ఎంత నైవేద్యం పెట్టినా ఏది పెట్టినా కొంచెం చెరుకు రసం అమ్మవారికి పెట్టడం వల్ల లక్ష్మీ కటాక్షం చాలా బాగుంటుంది.
ఆహా!
దానిమ్మ లేదా ధనానికి సంబంధించింది కాబట్టి ఫలం, దానిమ్మ పళ్ళు కొంచెం తేనె కలిపి పెట్టడం. తర్వాత ఆ రోజు వీలైతే అవకాశం ఉంటే ఆ రోజు మనము ఏదైనా ఏది కొనాలని కూడా తేనె కొనుక్కురావడం చాలా మంచిది ఇంటికి.
అమావాస్య రోజు.
అమావాస్య రోజు తేనె కొనుక్కొని వచ్చిన లక్ష్మీ కటాక్షం చాలా బాగుంటుంది. ఆ రోజు అమ్మవారిని మొత్తం చేసిన తర్వాత ఎట్లయినా అమ్మవారిని నిండుగా కొలవడం అవన్నీ చేస్తాం కదా, ఎట్లయినా కూడా అమ్మవారి ఆరాధన, దీపారాధన అవన్నీ చేస్తాం అనమాట.
అవును.
మన దగ్గర ఏం సంపాదించిందో, ఏది మన సంపాదన పెట్టుకున్నామో, బంగారమో ఏదో అది మొత్తం అమ్మవారి దగ్గర పెట్టేస్తాం. అమ్మ నువ్వు ఇచ్చింది ఇదంతా నీ అనుగ్రహంతో అని అమ్మ దగ్గర పెట్టి అమ్మకి చూపిస్తాం, ఇంత ఇచ్చిన చూడనేసి.
అవును.
మరి ఇప్పుడు ప్రతి సంవత్సరం మనం దానికన్నా డబుల్ త్రిబుల్ ఇవ్వాలి మీరు అని అమ్మవారిని ఆస్వాదించుకొని మనం ముందుకెళ్తాం. ఆ రోజు ఏ పూజ చేసినా ఏది చేసినా కూడా అమ్మవారిని లక్ష్మీదేవి కోసం వీలైతే తామర పువ్వు ముద్ర వేయడం. అయితే ఆ రోజు లక్ష్మీ కటాక్షం కోసం ముఖ్యంగా ఇలా ఒకటి ముద్ర ఉంటుంది, ఇలా పెట్టేసి ఇలా పెట్టడం వల్ల లక్ష్మీ కటాక్షం శీఘ్రంగా ఉంటుంది అన్నమాట.
ఎట్లా?
ఇలా పెట్టడం, రెండు మళ్ళీ ఇలా మూడు చేయడం, ఇది కొంచెం ఇలా అనుకోవడం, ఇలా పెట్టడం, లక్ష్మీ వైబ్రేషన్ చాలా బాగుంటుంది.
అంటే నమస్కరించేది ఈ ముద్రతో నమస్కరించాలంటారా?
లక్ష్మీదేవి ముద్ర, మహాలక్ష్మి వీర, లక్ష్మీ వీర, మహాలక్ష్మి ముద్ర అంటారు దీన్ని. మొత్తం టోటల్ అమ్మవారి అస్సలు పేరు సిద్ధలక్ష్మి.
సిద్ధలక్ష్మి అంటే మహాలక్ష్మి వేరు, లక్ష్మి వేరా?
సిద్ధలక్ష్మి, సిద్ధలక్ష్మి అన్ని సిద్ధింపజేసేది సిద్ధలక్ష్మి అనమాట.
ఆహా!
ఆ రోజు మంత్రం సిద్ధలక్ష్మి మంత్రం చదవాలి. అందరూ మహాలక్ష్మీదేవి మంత్రం చదువుతారు, కాకపోతే సిద్ధలక్ష్మి మంత్రం చదివితే అన్ని సిద్ధింపజేస్తుంది అనమాట. మనకు 306 అంటే ప్రతి లక్ష్మీదేవిని అందరూ చేస్తారు, కాకపోతే చేయాల్సిన సిద్ధలక్ష్మి.
అవును.
అశ్వయుజ మాసం ఎప్పుడైతే మొదలుకుంటుందో, లక్ష్మీదేవి స్టార్ట్ అవుతుందో, అప్పటి నుంచి అమావాస్య దగ్గర కూడా సిద్ధలక్ష్మి సిస్టమే జరుగుతుంది అంతా కూడా.
మొదలు.
లక్ష్మీదేవి సిస్టమ్ జరుగుతుంది. అదే సిద్ధలక్ష్మి మంత్రం, సిద్ధలక్ష్మి ఆరాధన, సిద్ధలక్ష్మి శ్లోకం ఇవన్నీ కూడా యూట్యూబ్లో కొట్టేస్తే మీకు ఆ శ్లోకాలన్నీ వచ్చేస్తాయి.
ఓకే.
అమ్మవారి అష్టకం, అమ్మవారి దండకం, అమ్మవారి అన్నీ జరుగుతుంది. అయితే ఈ సిద్ధలక్ష్మి మంత్రం నేను అంటే గురువుగానే చెప్పొచ్చు, కాకపోతే నాకు శిష్యపరంగా ఉంటే చెప్తాను. కాకపోతే మీకు అది రాసిస్తాను, మీరు స్క్రోలింగ్ చేయండి. మా ఏదైతే మా ప్రేక్షకులందరూ కూడా ఆ మంత్రం నేనే ఉపదేశించినట్టుగా మనసులో అనుకొని వీలైతే 11 మాలలు చేయండి. తామర పువ్వు ఉంటుంది కదా, తామర మాలతో చేయడం వల్ల చాలా సక్సెస్.
తామరమాల.
ఈ తామర మాల మంచిగా కొనుక్కొచ్చి పెట్టుకొని ప్రతి అమావాస్య రోజు కూడా లక్ష్మీ మంత్రం చేయడం వల్ల మనకి ఎప్పటికీ ధన ప్రాబ్లం అనేది ఎప్పుడు కూడా రాదు. ఎప్పుడు అమ్మవారిని ఎప్పుడు కూడా మనం చల్లగా చూస్తూనే ఉంటుంది.
చాలా మనం చేసిన వర్క్ని 4 విధాలుగా పెంచుతున్నమాట. 4 పనులు ఇచ్చి 4 విధాలు చేపిస్తుంది. 4 విధాల పనులు చేయడం, అన్ని విధాలు సక్సెస్ ఉండడం. మనం చేస్తే పని చేస్తున్న డబ్బు వస్తుంది. సరే పనిని ఇంకా రెట్టింపు చేపిస్తాం అనమాట. 4 విధాలు మన కొన్ని మిరాకిల్గా అమ్మవారు ఇవ్వాలనుకుంటే ఎవరు ఆపుతారు? దారిలో పెట్టుబడి కోట్ల రూపాయలు దొరకవచ్చు మన గ్రహాలు బాగుంటాయి.
అవును.
అదే విధంగా ఉంటుంది అమ్మవారి అనుగ్రహం కూడా.
ఓకే.
తామర మాలతో జపం చేయడం ఆ రోజు, లక్ష్మీ అష్టకం చదవడం, అన్నిటికన్నా ముఖ్యమైనది సిద్ధలక్ష్మి మంత్రం, సిద్ధలక్ష్మి అనుగ్రహం ఆ రోజు ఉంటుంది. కాబట్టి ఆ దీపావళి రోజు సిద్ధలక్ష్మి అంటే ఏంటిదంటే, సిద్ధలక్ష్మి అనుగ్రహం ఏంటంటే లక్ష్మీదేవి వచ్చేస్తుంది, మనకున్న కష్టాన్ని తోసుకొని వచ్చేది సిద్ధలక్ష్మి.
ఓకే. ఓకే.
మనకి ఎన్నో కష్టాలు, ఎన్నో ఆటంకాలు ఉంటాయి, అన్నీ శుద్ధి శుభ్రంగా ఉంటేనే వచ్చేదనమాట లక్ష్మీదేవి. ఈ మహాలయ సిద్ధలక్ష్మి ఏం చేస్తారు, అన్నిట్లో తోసుకొని వచ్చేస్తాం మన ఇంటికి పిలిస్తే. ఎన్ని కష్టాలు ఉన్నా, ఎన్ని ఆటంకాలు ఉన్నా, ఏదున్నా మన దగ్గర ఏది ప్రాబ్లం ఉన్నా, కొన్ని కొన్ని ఇంట్లో దుష్టగ్రహాల ఏమైనా వేరే గ్రహాల ప్రాబ్లం ఉన్నా కూడా అమ్మవారు రాదు.
ఆహాహా!
అంటే ఏదో నెగిటివ్ ప్రాబ్లం, నెగిటివ్ ఆరా ఉన్నా, ఏది ప్రాబ్లం ఉన్నా ఇంట్లో అనుకూలంగా లేకపోతే రాదనమాట అమ్మవారు లక్ష్మీదేవి.
ఓకే. హుహుహు. లక్ష్మీదేవి.
సిద్ధలక్ష్మి చేస్తే నెట్టుకొని వచ్చేస్తారన్నమాట.
ఓకే.
నిండుగా అమావాస్య రోజు అమ్మవారు సిద్ధలక్ష్మిగా అమ్మవారు మొత్తం అన్ని చేతులతోటి అన్నీ ఉండడం, నిండుగా ఉండడం, అమ్మవారు ఆ రోజు సిద్ధలక్ష్మి ఆరాధన చేయడం సక్సెస్ అనమాట దీపావళి రోజు.
హుహు.
ఆ సిద్ధలక్ష్మి మంత్రం ఆ రోజు 11 మాలలు చదవండి.
ఓకే.
తామర మాలతోటి అవసరమైతే రాత్రి 11:30 నుంచి 12:30 వరకు ఉంటుంది.
ఎన్ని మాలలన్నారు?
11 అంటే 11 అంటే 1000 పైన అవుతుంది అనమాట.
11 మాలలు. హుహుహుహు.
11 రౌండ్స్ అనమాట. ఒక మాల 10 మాలలు కాకుండా 0 కాకుండా 11 చేయండి.
ఓకే.
అట్లా అంటే 11 మాలలు చేయడం వల్ల సిద్ధలక్ష్మి సిద్ధించింది అనుకో, మీకు అఖండ ఐశ్వర్యం, అఖండ ధనయోగం కలుగుతుంది అనమాట.
హ్మ్. ఓకే.
దీపావళి రోజు ఎన్ని పనులున్నా ఏదన్నా రాత్రిపూట చేసింది ముఖ్యమండి. మనం ఎట్లయినా 8 ఆ సమయంలో మనం ఎట్లయినా ఆరాధన చేస్తుంటాం అమ్మవారిని, ఆ రోజు అన్ని ప్రత్యేకంగా చేస్తుంటాం.
హ్మ్. అవును.
రాత్రి టైంలో జపం చేయడం ముఖ్యం. ఆ రాత్రి జపం అంతా అయినాక అమ్మవారికి చెరుకు రసం నైవేద్యం, దానిమ్మ పండు నైవేద్యం పెట్టేసి ఆరతలు చేసుకొని హ్యాపీ ఉంటుంది అనమాట.
ఓకే.
ఆ రోజు లక్ష్మీదేవి దగ్గర అన్నీ మనం బంగారము అవి ఇవన్నీ అమ్మ ఇచ్చిన వస్తువులను అక్కడ పెట్టేసి ఈ ఆరాధన చేయడం వల్ల సక్సెస్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్. ఓకే. అంటే ఇంక కొత్తగా కొనుక్కొచ్చి పెట్టాలని రూలయితే ఏం లేదు. మనకు కలిగి వస్తే పెట్టుకోవచ్చు స్తోమతను బట్టి.
అంతే పెట్టుకోవచ్చు అమ్మవారు స్తోమతను బట్టి.
లేదంటే ఇప్పుడు ఇంట్లో ఉన్న నగలు ఇవన్నీ అంటే శుద్ధి చేసి అమ్మ దగ్గర పెట్టాలా పూజలో?
అంటే ఏదైనా గంగాజలంలో ఇట్లా చల్లేసేసి శుద్ధి చేయడం.
ఓకే.
ఇంకా అన్నిటికన్నా ముఖ్యమైన ప్రతి అమావాస్య రోజు ఇట్లా చేసుకోవడం చాలా బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
అందుంచి ఏంటంటే అమావాస్య రోజు ఏది కూడా బయటికి ఇవ్వకూడదు, ఏది కూడా లక్ష్మీదేవి ఎప్పుడు ఇంట్లో ఉంటుంది కాబట్టి అమావాస్య రోజు ఎక్కడ కూడా సంధ్యా సమయంలో డబ్బు ఇయ్యడు, డబ్బు తీసుకోవచ్చు కూడా మన ఇంటి దగ్గర వస్తువు ఏ వస్తువు ద్వారా పోతున్న ఎవరు వస్తుంది, ఏ వస్తువు ద్వారా పోతున్న అమావాస్య రోజు ఏమి ఏది ఇయ్యొద్దు అనేసి అంటారు అనమాట.
ఆ! ఆ! ఓకే.
ఆ రోజు బంగారం అంటే పెరుగు కానీ పాలు కానీ లక్ష్మీదేవి కొన్ని ఉంటాయి, బంగారం కానీ తీపి వస్త్రాలు, తీపి వస్తువులు ఏవైనా కూడా చేద్దాం.
ఏంటి అలా ఇవ్వకూడని వస్తువులేంటండి? హ్మ్. హ్మ్.
ఇంకా ఆ రోజు అమ్మవారు అమావాస్య రోజు కొనుక్కోవాలనుకుంటే మన అమ్మవారికి సంబంధించిన కొన్ని వస్తువులు ఉంటాయి, లవంగాని, ఇలాచి అని కొన్ని కొనుక్కొచ్చిన సుగంధ ద్రవ్యాలు ఏమి కొనుక్కొచ్చినా కూడా చాలా మంచిది ఆ రోజు ఇంటికి కొనుక్కురావడం.
సుగంధ ద్రవ్యాలు. ఆహా! ఓకే. ఓకే.
జాజికాయ, జాపత్రి ఇలా ఉంటాయి కదా అవి.
అవును.
తర్వాత మనము కొన్ని పట్ట సాజీర ఇట్లా లవంగ అవి కూడా తెచ్చుకోవచ్చు అనమాట, చాలా మంచిది ఆ లక్ష్మీదేవికి సంబంధించింది.
హుహుహు. ఓకే.
ఇంకా అన్నిటికన్నా ముఖ్యమైనదంటే అమ్మవారి ఆరాధన చేసుకోవడం, అమ్మవారిని ఎట్లా ఆరాధించుకోవడం చేయడం ముఖ్యమైనది అనమాట.
హ్మ్.
ప్రతి అమావాస్య కూడా ఈ తామరమాలతోటి జపం చేయడం వల్ల ఎప్పటికీ సక్సెస్ అనేది ఉంటుందన్నమాట.
ఓకే. సంతోషమండి. అదే మనకు దీపావళి మరికొద్ది రోజుల్లోనే రాబోతోంది. దీపావళి అనగానే అందరూ కూడా ఒక దీపావళి అమావాస్య రోజున మాత్రమే ఎక్కువగా జరుపుకుంటూ ఉంటారు. కానీ దీపావళి అనేది నిజంగా శాస్త్ర ప్రకారంగా 5 రోజుల పండుగ కాబట్టి అంటే 5 రోజుల పండగ అని చెప్తున్నారు. కొంతమంది ఆచరించేవారు ఆచరిస్తున్నారు. ఒకవేళ 5 రోజుల పండగగా ఆచరించాలి అనుకుంటే మనకు మొదట ధనత్రయోదశి నుంచి ప్రారంభమవుతుంది. మరి ఈ ధనత్రయోదశి అనగానే అందరికీ గుర్తొచ్చేది అక్షయ తృతీయ రోజు ఏ రకంగా బంగారం కొని పూజలో పెట్టుకుంటున్నామో అదే విధంగా ఈ రోజున కూడా బంగారం తీసుకొచ్చి పూజలో పెడితే మనకు ఆ లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటారు. మరి ఇప్పుడు చూస్తే బంగారం కొనే రోజులైతే అసలు కనిపించట్లేదు. 1,00,000 కూడా దాటేసింది బంగారము. మరి అంటే బాధపడుతూ ఉంటారు. అయ్యో! మేము ఈ రోజు పూజకు సంబంధించినయే చేయలేకపోతున్నాము, అంత స్తోమత లేదు, మరి బంగారం ఎక్కడి నుంచి తెస్తాము అంటే అమ్మవారి అనుగ్రహం మా మీద ఉండదా అనుకునేవారు ఉంటారు. అటువంటి వారికి బంగారంకి బదులుగా ఇంకేదైనా వస్తువులతో విధానాన్ని ఆచరిస్తే ఫలితం ఉంటుందంటారా? దాని గురించి వివరించండి.
ఖచ్చితంగా అమ్మా. ముందు మా స్వామివారిని ధ్యానం చేసుకుని ముందుకెళ్దాం.
తప్పకుండా అండి.
స్వామి సురుముతేర అర్చన ఆర్యవేణి గతిపుల ఎర్మేని ధర్మ శాస్త్రవేశ శబరిగిరీశని హరే సుతన చదువు స్వరూపణి ఉమాపతి రమాపతి భాగ్యపుత్ర శ్రీ పరశురామదేవాయను. ధన్తేరాస్ ధనత్రయోదశి దీపావళికి 5 రోజులు జరిగే పండుగ ఉత్సవాలు అన్నమాట ఇవన్నీ.
అవునండి.
ఆ రోజు లక్ష్మీదేవి ఆవిర్భవించిన దినోత్సవం అనమాట మనకు. ఆ రోజు ఉత్తర నక్షత్రం కూడా ఉండడం ఈసారి విశేషం అనమాట. అమ్మవారు జన్మించిన ఉత్తర నక్షత్రంలో అంటుంటారు పెద్దలందరూ కూడా, అదే విశేషంగా రావడం.
ఆహా! ఓకే.
తర్వాత ఈ సంవత్సరము <clears throat> పొద్దున్న ఒక ఉండడం, సాయంత్రం ఒక వారంగా ఉండడం తిథిలో.
తిది. ఆహా!
ఎంతైనా దీపావళి సంవత్సరం అమ్మవారు మాత్రం సాయంత్రం టైంలోనే చేయాలి, రాత్రి పూటనే సాయంత్రం టైంలో చేయాలి కాబట్టి ధన్తేరస్ మనకు 18 తారీఖు సాయంత్రం టైంలో చేసుకోవచ్చు అని వీలవుతుంది, 18th రోజు.
అవును. ఆరాధన. 18th రోజు.
ధన్తేరస్ వచ్చేసి అమ్మవారికి ఆ రోజు ప్రత్యేకమైన అమ్మవారు ఆరాధించుకోవడం, అమ్మవారిని చూడడం, అమ్మవారు ఇచ్చిన ప్రసాదం అన్నీ ఆమె ముందు పెట్టడం అనమాట. మనకు బంగారం ఇచ్చింది అనుకోండి, మన దగ్గర ఉండే అమ్మ ఇచ్చింది కదా, అమ్మ దగ్గర పెట్టి ఆరాధించుకోవడం అనమాట.
అవును. అంటే ఇంట్లో ఉన్నవే.
ఉంటే ఒకవేళ ఆ రోజు ఏంటంటే కొత్త కోడలు అప్పుడే రావడం, అంత చేయడం అంటే ఆ రోజు ఇంట్లో వాళ్ళు ఉంటే స్తోమత ఉన్న వాళ్ళు 100కి 20 మంది 20% ఉన్న వారు ఎంతో అంత తెచ్చుకొని అమ్మవారి దగ్గర పెట్టి ఆ రోజు కొంటే బాగుంటుంది అనేసి ఏదో ఒకటి తెచ్చుకుంటారు అనమాట.
ఆహా!
ధనత్రయోదశి రోజు బంగారం కాకుండా దానికి మూలంగా ఎన్నో రకాలుగా ఉన్నాయి లక్ష్మీదేవి మనకు ప్రసాదించినది.
ఓకే.
అందుకంటే అలాంటి కొన్ని వస్తువులు కూడా తెచ్చుకోవడం వల్ల మన సక్సెస్ అనేది ఉంటుంది అనమాట.
ఆహాహా!
అన్నిటికన్నా ముఖ్యమైనది కూడా చెప్తాను, ఏది కూడా చెప్తాను. ఆ ధనత్రయోదశి రోజు అది తెచ్చుకుంటే కాదు, ఇవి తెచ్చుకుంటే ఇంకా అఖండ ధనం అనేది వస్తుంది అనమాట. ఏ విధంగా అమ్మవారిని ఆరాధించుకోవాలి, ఆ రోజు ఏ విధంగా చేసుకోవాలి, అమ్మవారి లక్ష్మీ కటాక్షం కోసం చెప్తాను.
ఆహా!
తర్వాత అమ్మవారి ప్రత్యేకమైన ముద్ర కూడా చెప్తాను కేరళ
ఆ!
తంత్ర విధానంలో అమ్మ ప్రసన్నం చేసుకునేది.
అమ్మని ప్రసన్నం చేసుకోవడానికి. ఓకే అండి.
అందునుంచి అది విధంగా కూడా మాట్లాడుకున్నాం.
హ్మ్.
ముందుగా అమ్మవారికి ధనత్రయోదశి వీరందరూ కూడా ప్రేక్షకులందరూ కూడా ధనత్రయోదశి శుభాకాంక్షలు, దీపావళి శుభాకాంక్షలు కూడా. ధన్తెరస్ సాయంత్రం టైంలో అమ్మవారి ఆరాధన చేసుకోవడం మంచి తిథి వార నక్షత్రం ఎట్లా ఉంటాయి కాబట్టి మంచి సమయం చూసుకొని అమ్మవారికి ఎక్కువ అమ్మవారు తామర పువ్వు మీద కూర్చుంటుంది అనమాట.
ఆ!
అంటే అది పింక్ కలర్ ఉంటుంది.
ఆహా!
ఆ వీలైనంత లేత గులాబీ రంగు వస్త్రాలు వేసుకొని పూజ చేయడం చాలా మంచిది.
హుహు. పూజ చేసేవాళ్ళు.
ఎట్లయినా అమ్మవారిని పూజ చేసేవాళ్ళు.
ఓకే.
ఇంకోటి ఏంటంటే అమ్మవారిని ఇలా స్థాపన చేస్తారుగా ఆ రోజు నుంచే 5 రోజుల పండుగ స్టార్ట్ అయిపోతుంది.
ఆ! ఆ!
అంటే కొన్ని రకాల బొమ్మలు పెట్టడం, కొన్ని రకాల అవన్నీ పెట్టడం, తర్వాత అమ్మవారికి దొంతులు గురువులు ఎట్లాంటి అన్ని విధాలుగా నిండుగా పెట్టుకోవడం చేస్తారన్నమాట.
అవును. హ్మ్. హ్మ్.
ఒక స్టెప్ బై స్టెప్ పెట్టడం, అమ్మవారిని నిండుగా కొలుచుకోవడం అన్నీ చేసుకుంటారు.
హ్మ్.
వీళ్ళైతే ఆ రోజు అమ్మవారిని పీట మీద పింక్ కలర్ వస్త్రం వేసుకోవడం, అమ్మవారి పింక్ కలర్ వస్త్రం స్వాస్తికతోటి బియ్యం, పసుపు బియ్యం కలిపేసి స్వాస్తిక్ వేసుకోవడం, స్వాస్తిక్ మీద అమ్మవారిని కూర్చుని పెట్టడం, గులాబీ మాల వేయడం, ఇవన్నీ ఓకే.
ఆహాహా! ఓహ్! హుహుహు.
వీళ్ళైతే బంగారం ఇంట్లో ఉంటే పెట్టడం, అది కూడా లేదు అనుకుంటే అమ్మవారిని మనస్ఫూర్తిగా ఆరాధించి, కాకపోతే నైవేద్యం మాత్రం పాయసం ఎక్కియాలి.
ఆహా!
పాయసం అమ్మవారికి ఇష్టమైన అష్టలక్ష్ములు కాబట్టి 8 రకాల వస్తువులు ఒక్కొక్క లక్ష్మికి సంబంధించింది ఉంటుందన్నమాట.
హ్మ్. ఓకే.
అట్లా 8 రకాల వస్తువులు ఆ రోజు కొనుక్కోవడం కానీ తెచ్చుకోవడం కానీ ఆడ పెట్టి అప్పుడు కూడా మన ఇంట్లో ఎప్పటికుంటే అట్లాంటి అష్టైశ్వర్యాలు మన ఇంట్లో ఎప్పటికీ ఉంటాయి అన్నమాట.
హ్మ్. ఏంటండి ఇంతకా వస్తువులు?
వస్తువులలో ముందుగా చెప్పేది తామర గింజలు, తామర పువ్వులతో తామర పూసలు, తామర గింజలు, తర్వాత పగడాలు,
హ్మ్. ఆహా!
చిన్న శంకులు, అమ్మవారి గాజులు, చిట్టి గాజులు, గోము చక్రాలు, లక్ష్మీ గవ్వలు అంటుంటారు కదా, లక్ష్మీ గవ్వలు, తర్వాత వైజయంతి మాల కృష్ణుడికి సంబంధించింది.
హ్మ్. ఓహ్! అవునవును. హ్మ్. హుహుహుహు.
ఇట్లా 8 రకాల వస్తువులు మనము పెట్టడం వల్ల అమ్మవారి ముందు అలా పెట్టి ఆ రోజు కొనుక్కోవచ్చు, ఒకరోజు ముందు కొనుక్కొచ్చిన పర్లే, ఎప్పుడు కొనుక్కొచ్చిన పర్లే, ఆ రోజు కొన్నా పర్లే.
హ్మ్.
కాకపోతే ఏంటంటే ఆ రోజు అమ్మవారి ముందు ఆ 8 వస్తువులు ఖచ్చితంగా ఉండడం, అష్టలక్ష్ములు మన దగ్గర ఉన్నట్టే.
ఓకే.
అష్టలక్ష్ములు ఖచ్చితంగా మన ఇంట్లో ఆ రోజు అనుభవించారు. అష్టలక్ష్ములు ఆ రోజు అనుభవించారు కాబట్టి అష్టలక్ష్మి వస్తువులు మన దగ్గర ఉండాలి.
హుహు.
అంటే ధనము ఉండాలి, ఆరోగ్యం ఉండాలి,
హ్మ్.
భోజనానికి సంబంధించిన వస్తువులన్నీ ఉండాలి, అన్నీ ఉన్నవాడు వీరత్వం ఉండాలి, విజయం కూడా ఉండాలి, విజయలక్ష్మి ఉండాలి, వీరలక్ష్మి ఉండాలి, అందరూ ఉండాలి, సంతానం కూడా ఉండాలి.
అవును. ఆ! అందరూ ఉండాల్సిందే. అవునవును.
ఇన్ని రకాలు ఉంటేనే ఆ రోజు మన లక్ష్మీ వ్రతంగా ఉంటుంది.
హ్మ్.
తర్వాత సేవకులు కూడా ఉండాలి.
ఓకే.
అందునుంచి అష్టలక్ష్ములు అందరూ ఉండాలి.
హ్మ్.
అష్టలక్ష్ములు అందరూ ఉండాలంటే ఆ రోజు అది చేయడం ఒకటి.
ఓకే.
ఇంకోటి ఏంటంటే ఆ రోజు కుబేరుని లక్ష్మీదేవిని ఇద్దరు కలిపి పూజ చేస్తారు ధన్తెరస్ రోజు.
హుహుహు.
కాకపోతే అన్నిటికన్నా ముఖ్యమైనది 8 ఉన్న 8 అష్టలక్ష్మి ఉన్న వల్లే కుబేరుడికి సంబంధించింది కుబేర ఫలం అని ఒకటి ఉంటుంది.
ఆహా!
కుబేర ఫలాన్ని ఇక్కడ మనం తెచ్చుకొని ఆ రోజు పూజలు పెట్టేసి, మన ఇంట్లో ఒక చక్కెర డబ్బు ఉంటుంది కదా, ప్రతిరోజు షుగర్ వాడేది, పంచదార వాడేది.
అవునండి. పంచదార. ఆ!
ఆ కుబేర ఫలం మళ్ళీ అదే పంచదార వాడుతుంటే ఇంట్లో ఎప్పటికీ ధనం తరగకుండా వస్తూనే ఉంటుంది అనమాట. ఎలాంటి డబ్బులు వేస్ట్ కాకుండా, ఇప్పుడు డబ్బులు సంపాదించిన వేస్ట్ ఖర్చులు అవుతుంటాయి కదా, అంటే ఒకదానికి అనుకుంటే ఇంకో దానికి వేస్ట్ అవుతుంటాయి.
హ్మ్. అవును. అవును. ఆ!
అలా వేస్ట్ కాకుండా సరైన మార్గంలో డబ్బు ఖర్చు అవుతుంది. ఆ కుబేరుడికి సంబంధించిన ఫలం ఉండదు, వృధా ఖర్చు కాకుండా ఆ కుబేర ఫలం ఎప్పుడైతే మన ఇంట్లో ఉంటుందో ఆ కుబేర ఫలం ఆలోచిస్తే చేసుకుంటే అయిపోతుంది.
ఓకే. ఓకే. అంటే వృధా ఖర్చులు ఉండదు. అవసరం కోసం. హ్మ్. ఓకే.
అష్టలక్ష్మిలు
ఏంటండి ఇది కుబేర ఫలం అంటే ఏంటి?
కుబేర ఫలం అని ఒకటి ఉంటుంది. ఇప్పుడు ఆ భగవంతుడు మనకు ఒక్కొక్క కోటి 38 లక్షల వస్తువులు ఇచ్చాడు.
ఆహా! ఆ! ఆ! <chuckles>
అదేవిధంగా అందరికీ అందుబాటులో ఉండాలనే నేనేం చేశానంటే త్రిబుల్ ఎస్ డివోషనల్ అదృష్ట దైవిక వస్తువులను పెట్టాను అనమాట.
ఆహా!
ప్రతి ఒక్కరు కూడా అందుబాటులో ఉండాలి, అన్ని వస్తువులు వాళ్ళకి అనుకూలంగా ఉండాలి. అందరూ ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క షాప్లో దొరకకుంటుంటే ఒక్క కోటి 38 లక్షల వస్తువులన్నీ ఒకటే దగ్గర దొరికేటట్టుగా నా ఆఫీస్ ఏర్పాటు చేసేసాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆడికి వచ్చి మీరు నా నంబర్ స్క్రోలింగ్ అవుతుంటుంది కదా, నా నంబర్కి ఫోన్ చేస్తే మీకు కొరియర్ దగ్గర పంపిస్తే వచ్చి కూడా తీసుకోవచ్చు.
అవునండి. హ్మ్. హ్మ్.
అమ్మవారి అష్టలక్ష్మికి సంబంధించిన 8 వస్తువులు, కుబేరానికి సంబంధించిన కుబేర ఫలం, ఈ విధంగా పెట్టి లక్ష్మీదేవిని ఆరాధించడం వల్ల మనకు సక్సెస్ ఉంటుంది.
ఓకే.
సరే, ఇంకోటి ఏంటంటే ఆ రోజు మనం చేయడం లక్ష్మీదేవికి అవసరం ఉంటుంది.
హ్మ్.
లక్ష్మీదేవిని తామర పూలో కూర్చున్నటువంటి అన్నీ రెడీ చేసిన తర్వాత అమ్మవారికి ఇష్టంగా ఉండి మనం పూజలు కూర్చున్నాం కాబట్టి అష్టోత్తరమైన చేస్తాం. అమ్మవారికి చేసే ముందు ఒక చిన్న ముద్ర ద్వారా అమ్మవారిని ఆహ్వానించి కూర్చుని పెట్టచ్చు. ఇది తామర ముద్ర ఇలా పెట్టడం వల్ల
అంటే చిటికెన వేలు, బొటన వేలు 2 ఆనించి.
బొటన కలిపేసి ఏళ్ళని పెట్టి తామర పువ్వులుగా ఇలా పెట్టారన్నమాట. ఇది ఒక ముద్రగా ఉంటుందన్నమాట తామర పువ్వు.
ఓకే. హ్మ్. హ్మ్.
తర్వాత మనం చేసేసిన తర్వాత అమ్మవారిని వచ్చేసి ఈ విధంగా లక్ష్మీదేవి ముద్ర అనమాట.
హ్మ్.
తామర ముద్ర లక్ష్మీదేవి ఇట్లా కూర్చుని పెట్టేస్తే ఈ చిటికెనేళ్ళు ఈ చిటికెన ఇలా పెట్టేసి అన్ని మూడు ఏళ్ళు మూసేసి ఇలా పెట్టడం లక్ష్మీ ముద్ర అన్నమాట.
హ్మ్.
ఇట్లా తామర ముద్ర, ఇలా లక్ష్మీ ముద్ర వేయడం వల్ల అమ్మవారిని ఆహ్వానించి కూర్చుని పెట్టేసడం వల్ల ఆ పూజ మనం స్టార్ట్ చేసినామంటే అతి శీఘ్రంగా సక్సెస్గా ఉంటుంది అన్నమాట.
హ్మ్. ఓకే.
అమ్మవారు కటాక్షించేసి మనకు కావాల్సిన ఇది కూడా ఏదైనా కూడా కలియుగంలో ముందుకెళ్ళాలంటే ధనంతో ముడిపెట్టి పెట్టారు భగవంతుడు కూడా.
అవును. అవును.
అందుకే దానికి సంబంధించిన సిస్టమ్స్ అన్నీ భగవంతుడు మనకి ఇచ్చారు.
ఓకే.
అందుకే శ్రీమన్నారాయణుడు తలుచుకొని చేయాలి. లక్ష్మీదేవిని పక్కకు ఖచ్చితంగా శ్రీమన్నారాయణుడు ఉండాల్సిందే.
హ్మ్.
స్వామివారికి సంబంధించిన అది కూడా అష్టోత్తరం చదవాలి. ఇవన్నీ చదువుతూనే అమ్మ ఇద్దరు ఉంటేనే మనకు సంబంధించిన సక్సెస్ అనేది ఉంటుంది ఎక్కువ.
ఓకే. అంటే మనం మంత్ర రూపంలో కన్నా ముద్ర రూపంలో ఆరాధిస్తే ఎక్కువ ఫలితం ఉంటుందా?
చేయండి, బాగుంటుంది, ఫలితం ఎక్కువ ఉంటుంది.
ఓకే. ఓకే.
తంత్ర విద్య మొత్తం ముద్ర రూపంలో ఉంటుంది కదా.
హ్మ్.
ఇప్పుడు చూడండి, మనము ఒక మంచినీళ్ళు తీసుకురమ్మంటే ఎదుటి వాళ్ళకి వినబడదు, ఇలాంటి ఇమీడియట్లీ వినబడుతుంది అన్నమాట. అదొక ముద్ర.
అందుగురించి అలా చేయడం వల్ల సక్సెస్ అనేది ఉంటుంది. ముద్ర రూపంగా చేయడం వల్ల, మంత్ర రూపంగా చేయడం వల్ల కూడా, అన్ని రెండు విధాలు చేయడం వల్ల అమ్మవారి కటాక్షం అతి శీఘ్రంగా ఉంటుందని చెప్పడం ఉంటారు.
ఓకే, ధన్యవాదాలండి.
సంశయం.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.